హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. కొత్తగా ఆసరా పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ వార్త. ఈ మధ్య వార్తలు అయితే వస్తున్నాయి, కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఆసరా పెన్షన్లు ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకుంది. మరి మరి ఎప్పటి నుంచి అంటే త్వరలో అనమాట. కరెక్ట్ డేట్ రాలేదు. కరెక్ట్ సమాచారం రాగానే మన ఛానల్లో వస్తుంటాయి. సంక్షేమ పథకాలు, రాజకీయాలపైన కరెక్ట్ ఉన్నది ఉన్నట్టే అప్డేట్స్ వస్తాయి. ఈ వార్త కూడా కరెక్ట్ సమాచారమే. మరి నాలుగు వేలు ఇస్తున్నాము, ఆరు వేలు ఇస్తున్నాము, ఇది కాదు కరెక్ట్ సమాచారం. రెండు వేల పదహారు రూపాయలే కొత్త వాళ్ళకి ఇస్తారన్నమాట. మనకు తెలిసిందే, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఈ పెన్షన్ ఇచ్చింది. కాంగ్రెస్ వచ్చి నుంచి పెన్షన్లు ఇయ్యలే, కొత్త పెన్షన్లు అయితే ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. రెండు వేల పదహారు రూపాయలు మాత్రమే. మరి దీనిపైన కొన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి వితంతులు, మరి వృద్ధులు, మరి వికలాంగులకు ఇన్ని కేటగిరీస్ ఉన్నాయి కదా, కేటగిరీస్ అందరికి అందరికి కూడా కలిపి ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు త్వరలో. మరి ఇప్పుడైతే రెండు కేటగిరీలకి రెండు కేటగిరీలకి అయితే పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఈ నెల నుంచి ఇవ్వబోతున్నారు. అది ఏంటంటే డయాలసిస్ పేషెంట్స్, కిడ్నీస్ బాధితులు ఉంటారు కదా, వాళ్ళకి డయాలసిస్ జరుగుతుంటాయి ప్రతి నెల, వారంకి ఒకసారి, పది రోజులకు ఒకసారి కదా. డయాలసిస్ పేషెంట్లకి రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ రిలీజ్ చేస్తుంది కొత్తగా. ఇంతకుముందు తెలంగాణ అదే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ వచ్చినప్పటి నుంచి నాలుగు వేల పదహారు మందికి నాలుగు వేల పది మందికి ఇచ్చిరంట. ఇప్పుడు కొత్తగా నాలుగు వేల ఇరవై ఒక్క మందికి కొత్తగా ఉన్నారు. కొత్త వాళ్ళకి ఈ రోజు నుంచి ఈ నెల నుంచి పెన్షన్లు ఇస్తున్నారు వాళ్ళకి, డయాలసిస్ పేషెంట్లకి కొత్తగా. మరి వాళ్ళకు టోటల్గా ఎనిమిది వేల టోటల్గా ఎనిమిది వేల ముప్పై మందికి డయాలసిస్ పేషెంట్కి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పదహారు పెన్షన్ ఇస్తుంది. ఇంకో కేటగిరీ ఏంటంటే హెచ్ఐవి బాధితులు. హెచ్ఐవి బాధితులు కూడా పదిమూడు వేల అప్లికేషన్లు వచ్చినాయి కంట. వాళ్ళది మాత్రం అప్లికేషన్ ఆర్థిక ఆర్థిక శాఖకు పంపించారంట. మరి దాని దాని అక్కడ నుంచి క్లియరెన్స్ రాగానే మరి వాటి కూడా వచ్చే నెల వరకు విడుదల చేసే ప్రయత్నం చేస్తారంట. మరి హెచ్ఐవి బాధితులకు కూడా ఈ రెండు కేటగిరీలకు పెన్షన్లు అయితే విడుదల కాబోతున్నాయి. ఆల్రెడీ డయాలసిస్ పేషెంట్ ఈ నెల నుంచి పడతాయి అంట. మరి ఆసరా పెన్షన్లు ఈ నెల పెన్షన్లు మామూలుగా రెగ్యులర్గా వచ్చే పెన్షన్లు అయితే ఈ నెల ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిది తారీఖు వరకు ఈ నెల జూన్ పెన్షన్లు విడుదల అయినాయి ఆల్రెడీ. మరి ఇలాంటి సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన ఉన్నది ఉన్నట్లే కరెక్ట్ సమాచారం చెప్తాను ఛానల్లో. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.